హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ కర్రీ చేయబోతున్నాం. ఎందుకంటే ఈరోజు సండే స్పెషల్. మార్నింగ్ అయితే మటన్ తెచ్చారు. అయితే ఇప్పుడు ఈవినింగ్ టైం అయినా మళ్ళీ చికెన్ తినడానికి కారణం ఏంటంటే మా అక్కయ్య వస్తుందండి మా ఇంటికి అయితే.
మనుషులు లేకపోరా
ఎందుకంటే చేలు కొంచెం పని ఉంది, అదే కాక నాటు వేయించాలి.
చేసాగా
ఆ నాటు మా అక్కయ్య చేత వేయించాలని చెప్పేసి మా అక్కయ్య పిలిపించాం. సో వస్తున్నారు వాళ్ళు. ఇందాక ఒక పది నిమిషాల క్రితం ఫోన్ చేస్తే చిలకపేట అని చెప్పారు. అంటే మేబీ వచ్చే ఉంటారు, ఏల్చూరు ఆ మధ్య ఉంటారు. నాన్న అయితే వెళ్ళాడు నాన్న తీసుకురావడానికి. అయితే ఇప్పుడు చికెన్ కర్రీ అయితే మా అమ్మగారు చేసేస్తున్నారు. నేను ఈ విధంగా గడ్డాలు, మీసాలు, జుట్టు ఈ రకం పెంచడం కారణం ఏంటంటే మొక్కు అండి. ఎందుకంటే అదే మనకి తొందరలో ఒక చిన్న యూట్యూబర్ వస్తారు కదా, అందుకని చెప్పి ఈ విధంగా మొక్కు ఒకటి ఉండిద్దిలే. మా ఇళ్ళల్లో ఈ ఇటు పెంచుతూ ఉంటారులే, అది కామన్ అట్టగా. సో అదే అదండి సంగతి. ఈరోజు సండే ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు. చేనుకి వెళ్ళి ఇంతకు ఒక అరగంట అవుతుంది వచ్చేసి. ఇంకా అదండి సంగతి. సో అన్నం తిన్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయి పనుకోవటం. ఎందుకంటే తొందరగా ఫ్రెష్ అయ్యామంటే మళ్ళీ చెమట పట్టేసి నిద్ర రాదు సరిగ్గా. అందుకని చెప్పేసి మనం లేట్ నైట్లో స్నానం చేస్తాం, లేట్గా పడుకుంటాం. ఇప్పుడైతే ఈ విధంగా బాండి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. పెట్టేమో పోసి పోసి అడుగంటుతుంది. చికెన్లోకి తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత సో అయితే ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. సో అయితే దాంట్లో మసాలా వేసేసుకున్నాం. సిమ్లో పెట్టి కూరగంటే ఏదమ్మా మమ్మీ ఒక వెయిట్.
నాకు అన్నయ్య కనిపిస్తు
సో అయితే అడుగంటేస్తుంది మసాలా అయితే. సో ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో తగినంత సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ ఏది మమ్మీ? సాల్ట్ ఏది?
కలుపుంది.
కళ్ళొద్దు. చికెన్ కర్రీలోకి తగినంత సాల్ట్ ముక్కలు వేసాము.
ముందు టమాటా ఏమి
మరి చెప్పు తొందరగా. ఆపు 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 ఆపు. సో అయితే కట్ చేసే టైం పట్టిందని చెప్పేసి టమాటా పచ్చిమిరపకాయ కానీ కచ్చ పచ్చగా ఆ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం. అమ్మ తెచ్చి దీన్ని వేసి చూసారండి అడుగుంటుంది. ఇంకా అందులోకి మనం టమాటా అండ్ పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేసేసుకుందాం. ఈ పచ్చి వాసన వాసన పోయేదాకా వేయించుకోవాలి. సో లైట్గా మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మన కర్రీ అయితే చేసేద్దాం.
రే నువ్వు
ఫ్లేమ్ అయితే బాగా పెంచేసామండి. హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా వేయించుకొని దీంట్లో కారం, అదేవిధంగా పసుపు అయితే ఉన్న ముక్కలోనే వేసేసామండి. ముక్కలోనే వేసేసి దాన్ని బాగా ఉడికించేసాం. సో పసుపు అయితే లైట్గా వేసేసుకున్నాం దీంట్లో. మమ్మీ అదేసి కారం వేసి ఇదిగోండి, తగినంత కారం వేసేసుకున్నాం. ఓకే ఎనఫ్.
ఏం ఏం ఏం
ఏ కారంలో పచ్చి వాసన, అదేవిధంగా మనం పచ్చిమిరకాయలను టమాటా వేసేసాం కదా, వాటితో కలగ కలగలిపి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి కారం ముందే వేసేసాను. కారం వేసినప్పుడు తొందరగా అడుగంటుతూ ఉంటుందండి, అందుకని చెప్పి ఎప్పుడు తిప్పుకుంటూనే ఉండాలి. దాని తర్వాత ముక్కలు వేసేసుకుందాం. అమ్మ ఇటే ఒకసారి ఇది పట్టుకో చెప్తా, ఇటే పట్టుకోను, దీన్ని రికార్డ్ చేయి. కావునా సరింది. మన చికెన్ ముక్కలు వేసేసుకొని బాగా కలిపేద్దాం. ఇంకా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. జాగ్రత్త. చికెన్ కర్రీ చూసారా సింపుల్గా అయిపోయిందా. ఇంక ఈ ముక్కల్లోకి దీన్ని బాగా మరిగించేసుకుందాం. మూత పెట్టేసి బాగా మరిగిద్దాం. గ్రేవీగా ఉంచుదాం మమ్మీ, లేకుంటే చారు పెడదాం?
గ్రేవీ ఉంచు, చారొద్దులే.
చారు ఎందుకులే, ఒక పొడికేగా
ఒక ఎత్తుగా కాళ్ళ మరగా మళ్ళీ నీళ్ళు నీళ్ళు చేశారంటారు.
అందుకే మక్క వేస్తుంది కదండి, మళ్ళీ కొంచెం ఎక్కువ వాటర్ పోసాం అనుకో చారు చారు అయితే ఎక్కువ నీళ్ళు పోసాం మమ్మీ అనేది, అందుకని చెప్పేసి గ్రేవీగా ఉంచానండి. ఇదిగో ఇంకా మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టు.
మూత
ఉడకబెట్టినాయి కదా, అదంతా ఒక ఐదు నిమిషాలు ఉంచితే బాగుంటుంది. ఇంకా
ఇంకో మూత పెట్టేస్తాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే మా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో అయితే మా లిటిల్ ప్రిన్సెస్ మామీ, మా చక్కని తల్లి అండి. మమ్మీ ఓ ముద్దు పెట్టు, మా ఓ ముద్దు పెట్టు.
ఏది రామారావు తెచ్చావా?
మా బంగారు తల్లి ఈడు, మా పెద్దోడు ఈడు, మా ఇంటి పెద్దోడు.
మూసి కొట్టేస్తా.
లైట్ది అదండి సంగతి. ఇంకా మనం కర్రీ అయిపోయిన తర్వాత అదేవిధంగా మా అక్కయ్యలు వచ్చిన తర్వాత చూపిస్తాను. మొన్న రీసెంట్గా మా కోడలు బర్త్డే అయింది కదా, చాలా బాగా గ్రాండ్గా చేశారు. ఆ వీడియోస్ కూడా చూసే ఉంటారు. సో అయితే ఇప్పుడు మా కోడలు వచ్చిన తర్వాత అప్పటికిప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చేసిందండి. మాట తీరు అయితే ఏ విధంగా మారిపోయిందంటే, మీరే అంటారు, తర్వాత చూపిస్తాను. మన చికెన్ కర్రీ అయితే ఏ విధంగా ఉందో పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఒక ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అనేది మసాలా వేసిన తర్వాత బాగా కలిపేసి పెట్టేసాం. సో చికెన్ కర్రీ అయితే బాగా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చేద్దాం. మక్కలకి వచ్చే చాలా టైం పట్టింది. నేను మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాను, అందుకని చెప్పి కొంచెం బాగా ఆకలి వేస్తుందని చెప్పి ముందుగానే తింటున్నాను. మామీ వద్దా?
అమ్మ జ్వరం వచ్చింది,
మా అమ్మాయికి మా ప్రిన్సిపల్కి జ్వరం వచ్చిందండి. సో అయితే అందుకే చికెన్ పెట్టకూడదు. మమ్మీ అటు తీసుకో, వద్దు వద్దు కాదు.
వద్దు, జ్వరం వచ్చింది. హాయ్
ఏం చేసింది దగ్గర సూపర్.
డాక్టర్ ఇంజక్షన్ చేస్తారు మళ్ళీ. నీకు వద్దురామ్మ పక్క.
చెప్పిన విధంగానే మన ఇంటికి సెలబ్రిటీస్ అయితే వచ్చేసారు. The famous YouTubers Roja Srinu Roja vlogs వచ్చేసారు.
అబ్బా
మా అక్కయ్య మా బావగారు వచ్చేసారండి. జాగ్రత్త బేబీ. నా కోళ్ళు అల్లుళ్ళు అందరూ వచ్చేసారు. ఇటే ఇటే రండి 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 ఎత్తుకుంటారా మామ, ఎత్తుకుంటారా?
పోదాంలేరా.
కొంచెం పెందగా బయలుదేరాక అసలు రా రామేంటి మరి పట్టిపోయింది, పట్టలేదు.
అయితే రానుకోసం ఉంది కాలు కింద.
Take a rest.
సిమ్రాన్ వచ్చింది, సిమ్రాన్ సిమ్రాన్ వచ్చింది, సిమ్రాన్ సిమ్రాన్ సిమ్రాన్
అల్లుడు బొడ్డ అల్లుడు అనేది సింబరైనా ఏ రాని హాయ్ చెప్పు, హాయ్ మామా అను.
సిమ్రాన్.
రే హాయ్ చెప్పురా.
టింగ టింగ టింగ.
తెంగే తెంగే.
మాయ చెప్పు మాయకి
ఆదర్శ్ ఆదర్శ్ హాయ్ చెప్పు,
అయ్యో మామూలు
హాయ్ చెప్పురా. రే
రావు చెప్పిండు కుర్రోడు.
గాడ్లు పెట్టిండే.
చీరలు
వచ్చేటప్పుడు లిప్స్టిక్ కూడా పూసుకొని వచ్చింది.
అసలు లిఫ్ట్కి పూసావా? ఏహే దండలేడే కొత్త కొత్త వేసావు.
పెళ్ళా నీదే మాడి పిల్ల పెట్టావు.
అయ్యో మాంకలని చూపి నీ లిప్స్టిక్ ఏది?
హాయ్, ఏది లిఫ్ట్కి ఏది?
ఇదిగో పావడ పిల్ల పెట్టింది.
అబ్బో
పావిడ పిల్ల అంటే ఏది?
ఆహా అబ్బో పెళ్లి కూతురు రెడీ అయింది.
అదిగో
మరి మీ ఊరంటే వరకు వచ్చేసరికి ఏది?
తెగలేరం కాదు.
వాడి.